Hi yes, welcome to Eye T V Entertainments. ఈ వీడియో వచ్చేసి ratha saptami special. రధసప్తమి ఏ రోజు జరుపుకోవాలి, ఇంకా ratha saptami puja టైమింగ్స్ ఏంటి, ఆ రోజు ఏం చేయాలి అనే విశేషాలు ఈ వీడియోలో ఉండబోతున్నాయి. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు వచ్చేస్తాయి. ఇది మా ఇంటి దగ్గర మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంలో తీసిన వీడియో. ఇంకా సన్ రైజ్ అవ్వలేదు, ఇప్పుడే సూర్యోదయం అవుతుంది. ఈ సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తేదీన రధసప్తమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే సప్తమి తిథి రోజు రధసప్తమి జరుపుకుంటాం. రధసప్తమి అంటే సూర్యుడు జన్మించిన రోజు. మనకి ఇంతమంది దేవతలు, ఎవరిష్టమైన దేవతలు వాళ్ళకి ఉన్నా కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు అంటారు. ఎందుకంటే ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం. ఈ సూర్యభగవాన్ని ఆరాధించడం వలన ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయని మన పూర్వీకులు చెప్తారు. అయితే పూర్వీకులు చెప్పింది ఎంతవరకు నిజమనే వాళ్ళు కూడా ఉంటారు. కానీ యోగాలో మనకి సూర్య నమస్కారాలు అనేదానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసే వాళ్ళందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నట్లు చెప్తుంటారు. అంటే ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఈ విషయంలో అయితే పర్ఫెక్ట్గా అది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది కాబట్టి చాలా వరకు ఫాలో అవ్వచ్చు. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా చాలా తొలగిపోతాయి. ఈ రధసప్తమి రోజు చేసే నదీ స్నానానికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ఏడు జిల్లేడాకులు తల మీద పెట్టుకొని నదీ స్నానం చేస్తే ఇంకా మంచిది అన్నట్లు చెప్తూ ఉంటారు. ఇంకా ఈరోజు గోమాతకి కూడా బెల్లం తినిపించడం వలన ముక్కోటి దేవతలందరూ కూడా సంతోషిస్తారు అని కూడా ఒకటి ఉంటుంది. ఇంక ఈరోజు రథం ముగ్గు కూడా ఒక స్పెషాలిటీ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా రథం రథం ముగ్గును ఇంటి ముందు వేస్తుంటారు. మనం సంక్రాంతి అప్పుడు ఎక్కువగా రథం ముగ్గు వేస్తాం కదా, తర్వాత మళ్ళీ రథసప్తమి రోజు కూడా రథ ఈ రథ ముగ్గునని వేస్తూ ఉంటారు. ఇగో బర్డ్స్ అయితే ఫ్లై అవుతూ ఉన్నాయి. ఇంకా రథసప్తమి రోజు చిక్కుడుకాయలతో కూడా రథంని తయారు చేస్తారు. ఇంకా ఒక స్పెషల్ ఏంటంటే రథసప్తమి రోజు కట్టెల పొయ్యి లేదా బొగ్గుల పొయ్యి మీద కూడా పరమాన్నం పాయసం అనేది వండి ఆ సూర్య భగవానుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ పాయసం కూడా ఏంటంటే మనం సంక్రాంతి అప్పుడు రథ ముగ్గేస్తామని చెప్పుకున్నాం కదా, సంక్రాంతి రోజు గొబ్బెమ్మలు పెడతారు కదా ముగ్గులో, దాంతో ఆ అంటే ఆ పేడతో తయారు చేసిన పిడకల్ని బాగా ఎండపెడతారు. ఈ రథసప్తమి రోజు ఆ పిడకల్ని మనం పొయ్యి మీద ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ పాయసం అనేది. అప్పుడు ఆ పిడకలను ఉపయోగించి పాయసం చేసి దాన్ని సూర్య భగవానుడికి నైవేద్యంగా సమర్పిస్తారు అని చెప్పేసి పూర్వీకులు చెప్పేవాళ్ళు. ఇంట్లో అయినా సరే పరమాన్నం వండుకొని సూర్య భగవానుడికి నైవేద్యంగా సమర్పిస్తే మంచిది, వీలైతే చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈరోజు నదీ స్నానం కూడా చేస్తారు అని చెప్పుకున్నాం కదా. నదీ స్నానం చేసేటప్పుడు మెయిన్గా సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. అంటే దోసిల్లో నీళ్లు తీసుకొని ఆ సూర్య భగవాన్ని అనుకుంటూ ఓం సూర్యాయ నమః, సూర్య భగవాయ నమః అనే మంత్రాలను జపిస్తూ సూర్యునికి దోసులతో నీళ్లు ఇలా సూర్యుని వైపు చూస్తూ దారపోస్తూ ఉంటారు.
అది మెయిన్గా చెప్తారు. సూర్యునికి నైవేద్యం సమర్పించడంతో పాటు అర్ఘ్యం సమర్పిస్తే కూడా చాలా మంచిది అంట. నాకు తెలిసిన రధసప్తమి గురించిన విశేషాలు. మీకు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా తెలిస్తే మాత్రం కమెంట్స్ రూపంలో చెప్పండి. Thank you for watching this video.